ఈవేళ మనం ధనుర్మాసోత్సవంలో ఇరవై ఎనిమిదవ పాసురాన్ని అనుసంధానం చేసుకున్నాం. ఈ పాసురంలో పూర్తిగా గోదమ్మ వారు మనకి ఉపాయనిష్ట, అర్ధపంచకంలోని ఉపాయనిష్టను పరిపూర్ణంగా దాని క్వాలిఫికేషన్, దాంట్లో ఏ రకంగా శుద్ధి ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నం చేస్తుంది. మనకు ఉపేయము అంటే ఫలితం, మనం పొందవలసినటువంటి అంతిమ ప్రయోజనాన్ని ఉపేయం అంటారు. అది శ్రీకృష్ణ పరమాత్మ. అది పొందడం కోసం మనం చేసే ప్రయత్నం చేసే ఒక దారి, ఆ దాన్ని ఉపాయం అంటారు. ఆ ఉపాయం ఎలా ఉండాలో చెప్తుంది. అయితే పోయిన పాసురంలో శ్రీకృష్ణుడు వీరికి నీలమ్మ వారి ద్వారా అలంకారం, గాజులు, చెవిదిద్దులు, కర్ణాభరణాలు, దండకడియాలు, భుజకీర్తులు ఇవన్నీ ఇచ్చాడు. చెప్పిన తర్వాత ఈ పాసురంలో అయితే కృష్ణ పరమాత్మ, సరే మీకేం కావాలర్రా, మీరు అడిగితే మాకు నువ్వే కావాలి అంటే, సరే మరి నేను కావాలంటే దానికి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి కదమ్మా. ఇప్పుడు మరి మీ మీ దగ్గర ఏముంది అంటే చెప్తున్నారు, మా దగ్గర ఏం లేదండి, ఆ గోపవంశంలో మేము జన్మించినామయ్యా, దీంట్లో మేము చేద్దామంటే పుణ్యం ఏంది? ఇప్పుడు ఆవుల వెంట అవి నడుచుకుంటూ పోతున్నాయి, వాటికన్నా పాపం దారి తెలుసు, వాసన చూసుకుంటూ ఎక్కడ మేతుందో, మేము మాకు అది కూడా తెలియదు, మాకు అది కూడా తెలియదు, వాటి వెంట మేము పోతున్నాం, మాకన్నా తక్కువ స్థాయి ఉన్న వాటి వెంట మేము పోతున్నాం. ఇంకా మాకు జ్ఞానం ఇంకెక్కడి నుంచి జ్ఞానం? మా దగ్గర కర్మ లేదు, భక్తి లేదు, జ్ఞానము అంతకన్నా ఏమీ లేదు. అటువంటి అరివండ్రమిల్లాద వాయుక్కులత్తు, మాకేమీ తెలియనటువంటి గోపవంశంలో వాయుక్కులత్తు మేము జన్మించినామయ్యా. మరి ఏది లేకుంటే నా దగ్గరికి రావడానికి మరి నేను ఎట్లా, నాకు ఒక ప్రోటోకాల్ ఉంది కదా. ఈయన అసలే కొంటె కృష్ణుడు, ఎక్కడో ఏదో ఫిట్టింగ్ పెట్టి మనల్ని మనల్ని బయటికి పంపిస్తానని చెప్పి ఒక తెలుగు గల్ల గోపిక, లేదండి లేదండి ఒకటి ఉంది మా దగ్గర, ఒక రికమెండేషన్ లెటర్ ఒకటి ఉందండి, అది చూస్తే మీరు కూడా ఒప్పుకోవాల్సిందా, ఏంటో చూపియండి అంటే, ఉందన్నై పిరవి పెరుందునై పుణ్యం నాముడయో. మాకొక ఏంటంటే ఒక కొంటె కృష్ణుడు ఉన్నాడండి, ఆయన మా ఇట్లాంటి అజ్ఞానం కలిగినటువంటి గోపవంశంలో ఆయన జన్మించిండు, మేమందరము ఆయనను బావా అని వరుస పెట్టి చెప్పే అంత ప్రేమ కలిగినటువంటి వారము, అట్లాంటి పుణ్యమూర్తి మాతోని ఉన్నాడు, అదే మా యొక్క అర్హత.